Phone tapping కేసులో రాధాకిషన్ రావు బెయిల్ పై ఇవాళ నాంపల్లి కోర్టు తీర్పివ్వనుంది. రాధాకిషన్ రావు బెయిల్ పిటిషన్ పై ఇప్పటికే వాదనలు ముగిశాయి. రాధాకిషన్ రావు అరెస్ట్ ను తప్పుపడుతూ ఆయన తరపున వాదనలు వినిపించారు ఉమామహేశ్వరరావు. ప్రభుత్వ తరపున పీపీ సాంబశివరెడ్డి వాదనలు వినిపించారు. పలువురు వ్యాపారులను బెదిరించి ఒక పార్టీకి ఎలక్టోరల్ బాండ్స్ ఇప్పించారని, ఎన్నికల సమయాల్లో ప్రతిపక్షాలకు చెందిన డబ్బును టార్గెట్ చేసి సీజ్ చేశారని కోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. అంతేకాదు, ప్రతిపక్ష నేతలు, బ్యూరోక్రాట్స్, జర్నలిస్టులపై అక్రమంగా ఎస్ఐబిలో సర్వేలైన్స్ పెట్టారని వాదించారు పీపీ సాంబశివారెడ్డి. ఫోన్ ట్యాపింగ్ కేసులో రాధాకిషన్ రావు బెయిల్ పై ఇవాళ నాంపల్లి కోర్టు తీర్పు ఇవ్వనుంది. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి రాధాకృష్ణ ఫోన్ లైన్ లో ఉన్నారు. రాధాకృష్ణ.
యా స్వాతి, ఎన్నికల సమయంలో ఫోన్ ట్యాపింగ్ కి పాల్పడ్డారు అప్పటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఇతర పార్టీకి సంబంధించిన నాయకుల ఫోన్లను ట్యాప్ చేశారనేది ప్రధాన ఆరోపణ పైన నలుగురు అధికారులను అరెస్టు చేయడం జరిగింది. అందులో టాస్క్ ఫోర్స్ మాజీ డీసీపీగా ఉన్న రాధాకిషన్ రావుని ఇందులో కీలకంగా కూడా అధికారులు పేర్కొన్నారు. మరొక వైపు ఇతన్ని ఇప్పటికే అరెస్ట్ కావడం, మరొక వైపు చంచల్గూడ జైల్లో ఉండడం జరిగింది. ఇవాళ అతని బెయిల్ పిటిషన్ కి సంబంధించిన తీర్పును ఇవాళ నాంపల్లి కోర్టు ఇవ్వబోతుంది. ఈ వాదనలు ఇప్పటికే పూర్తయిపోయాయి. ఇరువురి వాదనలు కూడా కోర్టు వినింది. ఇందులో రాధాకిషన్ రావు యొక్క ప్రమేయం ఎంతవరకు ఉందని ఒకవైపు పీపీ పూర్తిగా కోర్టుకు విన్నవించడం జరిగింది. ఇందులో రాధాకిషన్ రావు డీసీపీగా ఉన్నాడు టాస్క్ ఫోర్స్. అతని టీము ఫోన్ ట్యాపింగ్ ద్వారా వచ్చిన సమాచారం ఆధారంగా అక్కడికి వెళ్లి ఎక్కడైతే డబ్బులు ట్రాన్స్ఫర్ అవుతున్నాయో వెహికల్స్ లలో ఆ డబ్బు మొత్తం కూడా సీజ్ చేయడం జరిగింది అనేది కూడా వీళ్ళు చెప్పడం జరిగింది. ఈ రకంగా అప్పుడు అధికారంలో ఉన్న నాయకులు చెప్పిన దాని ఆధారంగానే ఇవన్నీ చేసినట్లు కూడా కోర్టుకు విన్నవించడం జరిగింది. మరొక వైపు రాధాకిషన్ రావు తరపు మాత్రం ఇవన్నీ కూడా అధికారులు చెప్పిన వాటికి మాత్రమే రాధాకిషన్ రావు చేయడం జరిగింది తప్ప ఎక్కడ కూడా సొంతంగా స్వప్రయోజనాల కోసం చేయలేదంటూ కూడా తన వాదనలు వినిపించడం జరిగింది. ఇరువురు వాదనలు విన్న కోర్టు ఇవాళ అయితే తీర్పు ప్రకటించడం జరగనుంది. మధ్యాహ్నం తర్వాత ఈ వాదనలు విన్న కోర్టు ఇవాళ తీర్పు ఇవ్వబోతుంది. మరొక వైపు ఈ కేసులో ప్రభాకర్ రావు ప్రధాన నిందితుడిగా ఉన్నాడు. అతను ఇప్పటి వరకు కూడా దర్యాప్తు అధికారులకు అందుబాటులోకి రాలేదు. అతను విదేశాల్లో ఉన్నాడు అనేది ఒకవైపు చెప్తున్నారు. మరొక వైపు ప్రస్తుతం ఎన్నికలు కొనసాగుతున్నాయి. ఎన్నికలకు సంబంధించిన ప్రచారాలు ఒకవైపు కొనసాగుతున్న నేపథ్యం ఉంది కాబట్టి ఎన్నికలు పూర్తయిన తర్వాత ఈ కేసులో మరింత ముందుకు వెళ్లే అవకాశం అయితే కనబడుతుంది.
Right right Radhakrishna, thank you.